కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ఇరవై ఎనిమిదవ డివిజన్ అభివృద్ధికి రెండు కోట్ల నలభై లక్షల రూపాయల నిధులు కేటాయించామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలో ఇరవై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పార్కును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇంత మంచి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లలో పదిహేడు ఎకరాల విస్తీర్ణం కలిగిన మూడు వందల కోట్ల రూపాయలు విలువ కలిగిన పార్కులు, ప్రభుత్వ భూమిని ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మించి కబ్జాదారుల నుండి కాపాడామన్నారు. ఈ కార్యక్రమంలో క్లో క్లస్టర్ ఇన్ఛార్జి తిప్పిరెడ్డి మమతారెడ్డి, ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య, డివిజన్ టీడీపీ అధ్యక్షుడు చెక్క సాయి సునీల్, రూరల్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు తోట శోభారాణి, దొరబాబు, మునిశేఖర్ నాయుడు, మాలేపాటి వెంకటేశ్వర్లు నాయుడు, రఘురాం, తోట దామోదర్, కాసా వరప్రసాద్ నాయుడు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో డివిజన్లో ఎక్కువ దగ్గర ఉన్న హౌసింగ్ బోర్డ్ కాలనీలో పార్కుని ప్రారంభించుకోవడం జరిగింది. దగ్గర దగ్గర ఇరవై నాలుగు లక్షల రూపాయలతో అన్ని అంగులతో కూడా ఈ పార్కుని ప్రారంభించుకోవడం స్థానిక పెద్దలు, అదేవిధంగా స్థానిక కార్పొరేటరు, మిగతా కూటమి నాయకులందరూ సమక్షంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇప్పటికే చాలా వరకు కూడా మొదలు పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అటు గ్రామాల్లో కానీ ఇటు ఇరవై ఆరు డివిజన్లో కానీ కొన్ని కోట్ల రూపాయలతో కరెంటు పనులు కానీ అభివృద్ధి పనులు చేశాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్కులు కూడా తొందరగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో అన్ని పార్కులను కూడా ప్రతి డివిజన్లో కూడా ఎక్కడికెక్కడ స్థానిక పెద్దలతో ప్రజాప్రతినిధులతో మాట్లాడి ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని కూడా పార్కులు అభివృద్ధి చేయాలన్న కాంక్షతో నిన్నటి రోజున మనం దాదాపు ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఏదైతే రిజ రిజర్వ్డ్ స్థలాలు ఉన్నాయో, పార్కులకి కేటాయించిన స్థలాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పదిహేడున్నర ఎకరాకి కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఆ సైట్లు అన్యాక్రాంతం కాకుండా దళారులు ఆ సైట్లకి కొంతమంది పేపర్లు సృష్టించి ఆ సైట్లన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ చేయించుకునే క్రమంలో భాగంగా మధ్యతరగతి కుటుంబీకులు చాలామంది మోసపోతున్న తరుణంలో అవన్నీ జరగకూడదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దళారుల చేతిలో ఎవరూ మోసపోకూడదు అని దానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ నగర కార్పొరేషన్ కార్పొరేషన్ నుంచి పదిహేడున్నర ఎకరాన్ని ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో మనం అంతా కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టించి కాంపౌండ్ వాళ్ళు కట్టించిన కట్టించిన తర్వాత నిన్నటి రోజున రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కల్ని రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కల్ని కార్పొరేషన్ చరిత్రలో ఏ రోజు లేని విధంగా అన్ని దగ్గరలో కూడా ముప్పై ఐదు పార్కులు, పదిహేడున్నర ఎకరా ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు కట్టించి నిన్నటి రోజున రీప్లాంటేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిలిపించారో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా ఆ కార్యక్రమాన్ని తీసుకుని ముప్పై ఐదు లక్షల రూపాయలతో ప్రత్యేకంగా కడివి నుంచి మొక్కలు తెచ్చి దాన్ని కూడా వేయడం జరుగుతుంది. ఏదైతే కార్పొరేషన్ డబ్బులతో ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో పదిహేడున్నర అన్యాక్రాంతం పదిహేడున్నర ఎకరా అన్యాక్రాంతం కాకుండా చూసినామో బహిరంగ మార్కెట్లో వాటి విలువ మూడు వందల కోట్లకు పైగా స్థలాలని మనం కబ్జాదారుల నుంచి కాపాడడం కూడా జరిగింది. ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం, నిరంతరం కూడా డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది, నిరంతరం కూడా ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అవి కూడా తప్పకుండా రాబో రోజుల్లో, ఎందుకంటే పూర్తిగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం మీద అవగాహన ఉంది. ఒకటికి నాలుగు సార్లు ఈ నియోజకవర్గంలో పాదయాత్ర చేశారు. ఒకటికి నాలుగు సార్లు పాదయాత్ర చేసిన తరుణంలో ప్రతి డివిజన్ కానీ ప్రతి గ్రామంలో కూడా ఆ డివిజన్లో ఉన్న కాలనీలకు సంబంధించి కానీ అన్ని వివరాలు పూర్తిగా బ్లూ ప్రింట్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఉంది. దానికి అనుగుణంగానే అన్ని విధాల భవిష్యత్తులో కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో మంచి సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు, ఇస్తా ఉన్నారు కూడా. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు మీ అందరి దయతో మూడోసారి గెలిచిన తర్వాత అభివృద్ధి మునుపు మునుపు ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇన్ని మంచి కార్యక్రమాలు, ఇన్ని మంచి సంక్షేమ కార్యక్రమాలు ఇంత నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కోసం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని. మాది ఒకటే జెండా, ఒకటే అజెండా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమమే జెండాగా అజెండాగా పనిచేస్తున్నాం. దానికి మీరందరూ కూడా ఆశీర్వాదం ఇచ్చాలని కోరుకుంటూ, ఆఖరిగా ఒక చిన్న మాట, ఈ పార్కులు ఏదైతే ప్రభుత్వం తరపున మనం అంతా కూడా ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నామో, దాంతోపాటు ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్న వాకర్స్ అసోసియేషన్ కానీ, ఇతర పెద్దలు కానీ వీరందరూ కూడా దాన్ని తీసుకుని ఎంతో కొంత వారు కూడా డెవలప్ చేసి ఆ పార్కుల్ని వారు డెవలప్ చేసి చేస్తే ఇంకా కూడా చాలా బాగుంటుందని అందరినీ కూడా ప్రతి ఏరియాలో ఎక్కడైతే ముప్పై ఐదు పార్కులు కానీ ఇతరత్ర పార్కులు ఉన్నాయో మాకు చేతనైనంత గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ వ్యక్తిగతంగా కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రతిసారి కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్నవారు కూడా వాటిని కూడా ఎంతో కొంత ప్రజలు భాగస్వాములై వాటిని కాపాడుకుంటూ చేస్తే భావితరాలకి, భవిష్యత్ తరాలకి పొల్యూషన్ కానీ ఇతరితర అవసరాలకు కానీ అన్ని విధాలా బాగుంటుందని తెలియజేస్తూ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.